నియోజకవర్గం కొవ్వూరు హెడ్ క్వార్టర్లో ఆర్డీఓ ఆఫీస్కి పీపీపీ విధానం, మెడికల్ వ్యవస్థలో ఉన్న పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని పార్టీ పిలుపు మేరకు ఇవాళ ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా గడిచిన వంద సంవత్సరాలు చూస్తే వంద సంవత్సరాల్లో అందరూ ముఖ్యమంత్రి అందరూ కలిసి పన్నెండు మెడికల్ కాలేజీలు ప్రభుత్వం చేయడం జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న మన యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పదిహేడు కాలేజీలు మన పర్మిషన్ తీసుకుని రావడం జరిగింది. అది సామాన్యమైన విషయం కాదు అది. ఎందుకంటే వెళ్ళి నాకు వంద కోట్లు ఇవ్వండి, యాభై కోట్లు ఇవ్వండి మా ప్రైమ్ మా ప్రధానమంత్రి గారు అడిగి తెచ్చుకుంటారు. కానీ వాళ్ళ పేదల పక్షం నుండి పేదలకు అన్ని విధాలు ఆదుకున్న వరకు పదిహేడు మెడికల్ కాలేజీలు పర్మిషన్ తెచ్చారు. జిల్లాకు మెడికల్ కాలేజ్ ఉండాలి అనే కాన్సెప్ట్తో ఇవాళ మనకున్న జిల్లాలన్నింటిలో పన్నెండు ప్లస్ పదిహేడు కలిసి మొత్తం కాలేజీ శాంక్షన్ వరకు తేవడం జరిగింది. ఈ పదిహేడు కాలేజీలు తెస్తే దీంట్లో ఐదు కాలేజీలు కూడా మీ అందరూ ఎమ్మెల్యేలు ఉండగా మన ఓపెన్ కూడా చేయడం జరిగింది. ఇంకా రెండు కాలేజీలు ఎలక్షన్ ఐదుకు అయినాయి, అంటే ఏడు కాలేజీలు అయినాయి. మిగతా పది కాలేజీని పీపీపీ విధానాన్ని దా ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయడానికి ఎకరం తొంభై తొమ్మిది రూపాయలకి జగన్ మన చంద్రబాబు నాయుడు గారు దారాదత్తం చేస్తున్నాడు. దాన్ని నిరసిస్తూ సుమారుగా మన పది పదిహేను రోజుల నుంచి, అంటే యాక్చువల్ ఇరవై ఎనిమిదో తారీఖు జరగాలి పోయిన నెల, కానీ ఆ రోజు ఇవాళ తుఫాను కారణంగా దీన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. దీన్ని ఇంకా ఇంటర్ లేదని మన రాష్ట్రానికి అత్యున్నత స్థానంలో ఎవరు గవర్నర్ గారు ఉంటారు. ఆ గవర్నర్ గారికి కోటి సంతకాల ద్వారా ఆయన మొర వినిపించడం వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ ర్యాలీకి వచ్చి ఇవాళ ఇవాళ ఆర్డీఓ గారికి వినతిపత్రం సమర్పించాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు టాపిక్ డైవర్షన్ చేస్తారు. ఏదైనా సరే, ఏది ఇదే కాదు, ఏదైనా జరుగుతుంది అనుకోండి ఇంకోటి ఏది చెప్పి దాన్ని టాపిక్ డైవర్ట్ చేస్తారు. అక్కడ ఏది యాక్షన్ జరిగింది అనుకుంటారు, ఇంకోటి ఎవరో ఏది చెప్తారు. మొన్న ఈ మధ్య జరుగుతుంటే జోగి రమేష్ గారి మీద పెట్టాడు. ఈ విధంగా చేస్తుంటాడు. ఆయన ఇచ్చిన హామీలు, సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చాలి, దాన్ని ప్రజలు హర్షిస్తారు. అంతేగాని పేదల పక్షా నుండి చేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ గారిని ఆయన నిలదీయడం, అది చేసేదని కరెక్ట్ కాదని అది చేయడం తప్పు అని నిరసిస్తూ వాళ్ళ ఈ ర్యాలీ చేసామని తెలియజేస్తున్నాం. ఏమేం జరిగినా గతంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర టైంలో ఒక కార్పొరేట్ విద్యకి ఏదైతే పెద్దపీట వేశాడో అదే రీతిని ఇవాళ మెడికల్ వ్యవస్థ కూడా, అందరూ ద్రాక్ష మెడికల్ వ్యవస్థను కూడా పేదల పక్షాన్ని తీసుకొచ్చిన ఈ యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారిని సపోర్ట్ చేసిన అన్ని రాబోయే రోజుల్లో ఆయన ఆధ్వర్యంలో మన ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలం ఉండాలి, విద్యా వ్యవస్థ బతికి ఉండాలని ఈ కార్యక్రమం చేస్తున్నామని తెలియజేస్తున్నాం. జై జగన్.